కాటవరం రాజు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీ అష్టభుజ లక్ష్మీ గణపతి ఆలయ 24వ వార్షికోత్సవ సందర్భంగా మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, రాధిక దంపతులు హాజరై భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడారు. శ్రీ అష్టభుజ లక్ష్మీ గణపతి ఆలయ 24వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అశేష జనం పాల్గొనడం ద్వారా మంచి ఆదరణ లభించిందని అన్నారు. కాటవరం రాజు ఫ్రెండ్ సర్కిల్ వారు ఇలాంటి పుణ్య కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ మహా అన్నదాన కార్యక్రమం ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అన్నదాన కార్యక్రమం విజయవంతం చేశారు.
వారికి స్వాగతం, సుస్వాగతం. మా కాటవరం రాజు ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో రాజు గారికి thank you very much, ధన్యవాదాలు, సుస్వాగతం, స్వాగతం. దేవస్థానం సహకరిద్దాం. తొందరలో ఈ బోనాల అనంతరం వెంటనే తొందర ఖాళీ చేయండి. మీరు కింద ప్లేట్ని డస్ట్బిన్లో మాత్రమే వేయాలండి. కొంచెం స్పీడ్ చేయాలండి. మలయాళం చాలా పొడుగ్గా ఉందండి, లైన్లో ఉన్నారు అందరూ.
సార్ ఒకసారి చూడండి సార్.
ఎవరు కంగారు పడద్దు.
Sir sir
ఆ వినాయకుడి దయ వల్ల అన్ని పరిపూర్ణంగా ఉన్నాయండి. అందరూ లైన్లో మాత్రమే క్యూ పాటిద్దాం. గొప్ప అన్న సమారాధన కార్యక్రమం ఆలాపురం లక్ష్మి అష్టలక్ష్మి ఆలపురంలో ఏం చేస్తున్నా గత 24 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవం జరుపుతున్నామండి. నెక్స్ట్ ఇయర్ 25th year silver jubilee జరుపుతాం మీ అందరి ఆశీస్సులతో.
మేడం గారు, మేడం గారు, సార్ సార్ ఇలా చూడండి ఒకసారి.
శ్రీ అష్టభుజ లక్ష్మీ గణపతి ఆలయంలో నవరాత్రి పురస్కరించుకుని ఈ రోజు కాటవరం రాజు ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో గొప్ప అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందండి.
Okay sir, okay sir.
కావున యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాటవరం రాజుగారి ఆధ్వర్యంలో చక్క అతి బ్రహ్మాండంగా జరుగుతుంది. అన్నీ కూడా ఆహార పదార్థాలన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. గత 24 ఏళ్లుగా ఇక్కడ ఈ లక్ష్మీ గణపతి నవరాత్రులు జరుపుతున్నారు. ఈ ఏడాది ప్రత్యేకత ఏంటంటే మంచి ఆలయాన్ని నిర్మించారు. ఎవరి సహకారం కోరకుండా ఆయనకంతటా ఆయనే చక్కగా మంచి దేవాలయాన్ని నిర్మించారు. మేమందరం కూడా ఈ ఆలయ అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టిన రాజుగారికి శుభాభివందనలు తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.
కాటంరాజు గారి ఫ్రెండ్ సర్కిల్లో మనకి లక్ష్మీ గణపతి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన అశేష జనాన్ని చూస్తే మనకి ఎంత ఆదరణ, ప్రజల్లో ఎంత ఆదరణ ఉందో అనేది మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్ అంటే ఏదో సరదాగా పార్టీ చేసుకోవడం, ఎక్కడికో వెళ్ళడం కాదు. ఇలాంటి మంచి కార్యక్రమాలు, సత్ కార్యక్రమాలు, 10 మందికి బాగుపడే కార్యక్రమాలు కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి చేయొచ్చు అని బెస్ట్ ఎగ్జాంపుల్ కాటంరాజు గారు. సో ఫ్రెండ్షిప్లో ఇలాగా ఒక పుణ్య కార్యక్రమం కూడా చేయొచ్చు అనేది దీని యొక్క బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుని మన రాజమండ్రి పుణ్యస్థలం గోదావరి నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. అలాంటి పుణ్యస్థలంలో మేమందరం కూడా భాగస్వాములు అయినందుకు ఎంతో గర్విస్తున్నాం. Thank you.
Ashtalakshmi భుజ గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు గొప్ప అన్న సమారాధన జరుగుతుందండి. 24 సంవత్సరాలుగా కాటవరం రాజు ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు గొప్ప అన్న సమారాధన జరుగుతుందండి. మన అష్టభుజ లక్ష్మీ గణపతి ఆలయం కొరకు ఈ సంవత్సరం ఈ ఆలయాన్ని నిర్మించామండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ప్రతి రూపం, ఏ రూపం కాక ప్రతిసారి కూడా వెరైటీ వెరైటీ రూపాల వినాయకుడిని ప్రార్థిస్తున్నాం. అలాగే గరికి పూజ పురస్కరించుకుని కుంకుమ పూజ, దీపోత్సవము, భజన కార్యక్రమాలు చేస్తూ చాలా ఆనందంగా ప్రకృతిని కూడా ప్రకటిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించామండి. ఈరోజు కాటవరం అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా చక్కగా చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం సహకరించిన అందరికీ కూడా మా డాక్టర్ గారు గూడు శ్రీనివాసరావు గారి, రాధిక గారికి, మా కాటవరం రాజు ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you very much ఈ యొక్క వ్యవస్థ సహకరించినందుకు. గణపతి బప్ప మోరియా.